ఓకే సార్, ఇంకొకటి ఏంటిది అని అంటే రియల్ ఎస్టేట్లో ఎన్ని సెగ్మెంట్స్ ఉంటాయి?
రియల్ ఎస్టేట్లో బేసిక్గా చాలా ఉన్నాయి, బట్ బ్రాడ్గా చూసుకుంటే రెసిడెన్షియల్, కమర్షియల్. సో రెసిడెన్షియల్ అనేది మన హౌసెస్, ఫ్లాట్స్ వస్తాయి. సో ఇందులో రెసిడెన్షియల్లో మళ్ళీ కొన్ని విభాగాలు ఉన్నాయి, కమర్షియల్లో కొన్ని విభాగాలు ఉన్నాయి. ఫస్ట్ రెసిడెన్షియల్ చూద్దాం. రెసిడెన్షియల్లో జనరల్గా అందరికీ తెలిసింది ప్లాట్స్, అట్లనే ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, అట్లనే farm plots, farm houses, independent houses, flats, apartments, gated communities, townships. So each సెగ్మెంట్కి different projects ఉంటాయి. సో రెసిడెన్షియల్ ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా మీరు కమర్షియల్కి వచ్చారనుకోండి, కమర్షియల్లో retail space or showroom space, అట్లనే warm shell, bare shell, furnished, semi furnished, unfurnished, అట్లనే స్పెషల్ ఎకనామిక్ జోన్ సెజ్స్ అంటాం. మన నిమ్స్ అని ఓపెన్ చేసే రకరకాలు పోచారంలో ఉంది, IT parks, ఎస్ఈజెడ్స్ అది ఉంటాయి. దాని తర్వాత మీరు ఇండస్ట్రియల్ వేర్ హౌసెస్, గోడౌన్స్, అట్లనే commercial lands, commercial plots. So ఇవన్నీ కూడా మళ్ళీ మా ట్రైనింగ్లో ఈచ్ సెగ్మెంట్ మీద మనం వివరణ ఇస్తాం. ఒక్కొక్కటి ఒక్కో సబ్జెక్ట్. సో బట్ బేసిక్గా బిగినర్స్కి ఈ వ్యత్యాసం తెలియాలి. ఏ ఏజెంట్ కూడా అన్ని సెగ్మెంట్లు చేయరు, బిల్డర్ కూడా అన్ని సెగ్మెంట్లు చేయరు. వన్ టూ త్రీ ప్రియారిటీ పెట్టిన కొంతమంది కొన్ని కంపెనీ పేర్లు చెప్పలేం, ఓన్లీ ప్లాట్స్ మీద ఫోకస్ చేస్తారు, కొంతమంది ఓన్లీ విల్లాస్ మీద చేస్తారు, కొంతమంది ఓన్లీ హై రైజ్ బిల్డింగ్ చేస్తారు, సో కొంతమంది ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్స్ చేస్తారు. అంటే ఇందులో ఉండాల్సిన ఎక్స్పర్టైజ్ అందులో ఉండాలి. ఒక ఏజెంట్ ఇవన్నీ చేద్దామని చే ట్రై చేస్తే ఫెయిల్ అవుతారు.
ఓకే.
ప్లస్ చాలామంది ఏజెంట్స్ ఏంటంటే దేశంలో ఉన్న బిజినెస్ అంతా మనమే చేసుకోవాలనుకుంటారు. అది సాధ్యం కాదు. ఒక మనిషి ఒకటి రెండు మూడు కిలోమీటర్ మ్యాక్సిమం ఐదు కిలోమీటర్ డయామీటర్ దాటితే చేయలేదు, గుర్తుండదు. ఐదు కిలోమీటర్లు ఎన్ని ఇల్లులు ఉంటాయి, ఎన్ని బిల్డింగ్లు ఉంటాయి, వందలు వేలు బిల్డింగ్స్ ఉంటాయి, అవన్నీ నువ్వు గుర్తుపెట్టుకోలేవు కదా. సో మనం స్కోర్ ఏరియా చూసుకోవాలి. మనం రెంటల్ చేస్తాము, సేల్స్ చేస్తాము. ఒకవేళ సేల్స్ చేస్తే ఏ విభాగంలో చేద్దాం, వన్ ఆర్ టూ, అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు. రెసిడెన్షియల్, కమర్షియల్, రీటైల్, ప్లాట్స్ అన్నీ అంటే మీరు jack of all master of none.
Okay.
అంటే అన్నీ నేర్చుకుంటారు కానీ ఏమీ చేయరు. సో మనకు కావాల్సినంత మాత్రం తెలుసుకోవాలి.
ఓకే.
ఆ తెలుసుకున్న దానిలో రాణించాలి మనం. ఇప్పుడు మీరు సచిన్ తెండూల్కర్ గారిని అడిగారు అనుకోండి, ఆయన ఏమంటే what is your hobby అన్నాం అనుకోండి, what is your passion అన్నాం అనుకోండి, he will say hitting the ball అంటాడు. మొత్తం లైఫ్ అంతా ఆయన హిట్టింగ్ the ball, అంటే బాల్ కొడితే రన్స్ వస్తాయి. ఈ బేసికలీ బ్యాట్స్మెన్, అప్పుడు బౌలింగ్ కూడా చేస్తారు. సానియా మీర్జాని అడిగారు అనుకోండి, ప్లేయింగ్ టెన్నిస్. సో ప్రతి మనిషికి విశ్వనాథన్ ఆనంద్ చెస్, ఆయన అన్ని గేమ్లు ఆడలేగా విశ్వనాథ్ ఆనంద్. ఒక్కొక్కరు ఒక్కో దాంట్లో స్పెషల్. స్టెఫీ గ్రాఫ్ అని ఒక టెన్నిస్ అప్పుడు అలా చా చాలామంది ఉన్నారు. సో మన రియల్ ఎస్టేట్లో కూడా మనకి ఏది ప్యాషన్, ఏది నచ్చుతుంది మనకి. కష్టంగా చేస్తే బిజినెస్ కాదు, ఏ బిజినెస్ కాదు. మీరైనా నేనైనా ఏదైనా ఇష్టంగా చేయాలి. ఇష్టపడి చేస్తే అవుట్పుట్ బాగుంటుంది, కష్టపడి చేస్తే అవుట్పుట్ రాదు. So as a real estate ఏజెంట్గా మీరు ఎవరైనా మెంటర్ పెట్టుకోవడం, చాలామంది అడుగుతారు మెంటర్ ఎందుకంటే, మెంటర్ ఎందుకంటే మీ రిజల్ట్స్ ఫాస్ట్ అవుతాయి, ఆయనకున్న కనెక్ట్స్ మీకు వస్తాయి, ఆయనకున్న అనుభవాన్ని మీకు డైరెక్ట్గా డిస్ప్లే చేస్తాడు. దానివల్ల డీల్ క్లోజింగ్ జల్దీ అవుతుంది. కొద్ది బ్రోకరేజ్ పంచుకున్నా ఇంకా షేర్ చేసుకోండి. సో ఒక డీల్ అయ్యే బదులు నాలుగు డీల్స్ అవుతాయి. ఇప్పుడు సీనియర్ ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్కి మూడు నెలల ఎక్స్పీరియన్స్ తేడా ఉంది కదా. చాలామంది ఏజెంట్స్ ఏమనుకుంటారంటే ఆయన ఎందుకులే అవసరం, ఆయనకి అంత సగం ఇవ్వాలా మళ్ళీ వేస్ట్ అని. ఆయన డీల్ అయిపోతే సగం కాదు కదా, ఏది రాదు కదా. డీల్ అయితే సగం అయినా వస్తుంది కదా.
అవును.
సో చాలామంది ఏజెంట్ ఇంకొక మార్చుకోవాల్సిన క్వాలిటీ ఏంటంటే, ఒక రెండు డీల్ చేయగానే నేను పెద్ద హీరో అనుకుంటాను. నేను పదివేలు డీల్ చేసినా ఇంకా నేర్చుకుంటాను, ఎవ్రీ డే నేర్చుకోవడానికి ఉంది. ఎవ్రీ కొత్త మనిషి మనకి కొన్ని నేర్చుకో మంచి పాయింట్ ఉంటే కొన్ని బ్యాడ్ పాయింట్స్ ఉంటాయి. ఏజ్తో సంబంధం లేదు. ఆ మంచి పాయింట్స్ అబ్జర్వ్ చేసుకో, బ్యాడ్ పాయింట్స్ వదిలేయండి. We should not worry more on bad points. So ఒక ఏజెంట్గా నేను చూసిన మార్కెటింగ్ కల్చర్ ఎట్లా ఉందంటే, ఒక రెండు మూడు డీల్ చేయగానే నాకు ఇంక డైరెక్ట్ ఎండీకే రిపోర్ట్ చేస్తాను, నాకు జనరల్ మేనేజర్ వద్దు, వైస్ ప్రెసిడెంట్ వద్దు, డైరెక్టర్ వద్దు, టీమ్ లీడర్ వద్దు, ఎందుకు అవసరం లేదు. నేను వాళ్ళందరికీ డీల్ అయితే పంచుకుంటారు కదా, నేను ఒక్కడనే చేసుకుంటాను. సో ఉంచుకుంది కట్టుకుంది రెండు పోతాయి.
ఓకే.
అన్ అందుకనే ఏజెంట్గా ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాలి, షేరింగ్ హ్యాబిట్ ఉండాలి. ఇప్పుడు ఇంట్లో కూడా చూడండి, ఒకే పిల్లడు ఒక కూతురు ఒక బాబు ఉంటే షేరింగ్ రాదు వాళ్ళకి. ఇద్దరు ముగ్గురు ఉంటే షేరింగ్ చేస్తారు. ఇప్పుడు అక్క చెల్లి తమ్ముడు అనుకోండి, ఓ నాన్నగారు ఏదైనా తెస్తే ముగ్గురు నలుగురు తింటారు. ఎవరైనా ఒకటి రేపు ఫ్రెండ్స్ వచ్చి పెళ్ళి పబ్లిక్ అయితే షేరింగ్ ఉండదు, నేను ఇవ్వను ఎవడికి అంటాడు. అప్పుడు పబ్లిక్లో బతకలేడు. ఇప్పుడు కొన్ని కాలేజీలు కొన్ని ఇన్స్టిట్యూట్లు, నా పేర్లు చెప్పను, వాటిలో చదువుకుంటే జనరల్ లైఫ్ తెలియదు వాళ్ళకి. They don't know how to survive. చదువుకోవడం బాగుంటుంది, రుబ్బి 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 సీట్ వచ్చేస్తుంది నైంటీ పర్సెంట్ నైంటీ ఫైవ్, కానీ లైఫ్లో బిగ్ జీరో.
జీరో.
కాపురాలు చేయలేరు, భార్యను మెయింటైన్ భార్యను మెయింటైన్ చేస్తే అమ్మ కోపం, అమ్మ మెయింటైన్ చేస్తే భార్య కోపం, ఇద్దరు ఇప్పుడు చెక్కిపోయి సాయంత్రం తాగేసి వస్తాడు కట్టుకోవాలి. జరుగుతున్న వాస్తవాలు అవి. మా టైంలో అలా లేకుండా ఇప్పుడు ఈ మధ్యకాలంలో డెవలప్ అయింది. ఎందుకంటే lack of understanding, lack of maturity. నువ్వు చేయాలా నేను చేయాలా, నేను సంపాదిస్తాను కూడా నేను చెప్పినట్టు ఉండి లేడీస్ కూడా సంపాద నువ్వు నా మాట విని అంటున్నారు వాళ్ళు. సో
అవును మరి అంతే కదా.
సో కాంట్రడిక్షన్ అవుతుంది.
ఓకే.
సో ఆ కాంట్రడిక్షన్ అవ్వకుండా రియల్ఎస్టేట్ ఏజెంట్గా మీకు ఓర్పు, తీర్పు, నేర్పు ఇది ఉండాలి.
ఓకే సార్, ఇంకొకటి రిజిస్ట్రేషన్కి ఎలాంటి సర్టిఫికేట్స్ కావాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి?
సరే, రిజిస్ట్రేషన్ అనేది జనరల్గా లింక్ డాక్యుమెంట్స్ అని ఉంటుంది. ఒక sale deed, E C, link documents, legal opinion, government permission, tax receipt, RERA permission, D T C P, G H M C, ఏ దాంట్లో పడితే ఆ అంశం, ప్లస్ ఆధార్ కార్డు, ఫొటోసు, తర్వాత స్టాంప్ డ్యూటీ ఉంటుంది, చలాన్ కట్టాలి, ఆ చలాను, విట్నెస్, పాన్ కార్డు, ఇద్దరు విట్నెస్ ఉండాలి, పాన్ కార్డు, తర్వాత ఓసీ, అంటే ప్లాట్లకి ఫ్లాట్కి కొద్ది తేడా ఉంటుంది. ఎన్ఓసి ఈ కంపల్సరీ డాక్యుమెంట్ వెరిఫై చేయాలి, ప్లస్ ఫ్లోర్ ప్లాన్ ఉండాలి, ఎలివేషన్ కాపీ ఉండాలి, గూగుల్ మ్యాప్ లొకేషన్ ఉండాలి.
ఓకే
అంటే ఇవన్నీ కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో they will check.
Okay, ఈ ప్రాసెస్కి ఎంత టైం పడుతుందా సార్? ఎంత టైం పడుతుంది?
టైం ఏం లేదు, ఒక రోజు చాలు. ఇవన్నీ కలెక్ట్ చేసుకొని మనం ఇచ్చేస్తే వాళ్ళు డాక్యుమెంట్ రైటర్స్ వాళ్ళు చేసేస్తారు.
ఒక రోజులో?
ఇవాళ మనం అన్ని సబ్మిట్ చేసాం, రేపు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
సో దానికి కావాల్సిన ఇవన్నీ రెడీ చేసుకోవాలి. Title, sale deeds, sale agreements, కొన్ని డాక్యుమెంట్ మ్యాచ్ అవ్వదు, మ్యుటేషన్ ఉండదు, అలాంటి లేకపోతే లేట్ అవుతుంది. సో అలాంటివి ఉన్న లేకుండా ఈ సెట్ లీగల్ ఒపీనియన్, బ్యాంక్ వెళ్తే బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ అవి కూడా సపరేట్. ఇక్కడికి వచ్చేసరికి ఈ పాయింట్ల మీద ఇవన్నీ ఒక జెరాక్స్ సెట్ తీసుకెళ్ళాలి, ఒరిజినల్స్ కూడా చెక్ చేస్తారు.
ఓకే
చెక్ చేసిన తర్వాత సబ్ రిజిస్టర్ సాటిస్ఫై అయితే అప్పుడు రిజిస్టర్ చేసి మనకి తర్వాత ఇస్తారు.
okay one day process.
చాలామంది One day process, ముందు రోజు పెట్టుకుంటే అదే రోజు కూడా చేసుకో టైట్ అయిపోద్ది. నేను బ్యాంక్కి వెళ్ళాలి, చలాన్ తీసుకోవాలి, లైన్లో ఉండాలి, ఇవన్నీ జిరాక్స్లు తీసుకోవాలి, ప్లాన్ వేసుకోవాలి, దానికి ఎస్టిమేషన్ ఉంటుంది. సో అవన్నీ కొద్ది క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. నీకు ఎంత కట్టాలో తెలియాలంటే ఆయన మొత్తం డీటెయిల్స్ ఇస్తే కదా చెప్తాడు, ఏ ఏ ఏరియాలో ఉంది, అడ్రస్ ప్రూఫ్. సో ఇలాంటివన్నీ తీసుకొని మీరు వెళ్తే మీరు రిజిస్ట్రేషన్ టైంకి వెళ్తే ఒక గంట రెండు గంటలు, మ్యాక్సిమం మూడు గంటలు, అక్కడ ఉన్న జనాలు బట్టి మీకు అయిపోతుంది.